రేయ్, అది తీసుకెళ్ళి అక్కడ పెట్టండి. రేయ్, ఒరేయ్, దరిద్రుడా, ఇంత బరువైన దాన్ని ఒక్కడే మోసేయగలవరా? ఏంటనుకున్నారు అది?
బాస్, దీంట్లో టైం పంపించారేమో.
నీ బొందేం కాదు, చలి జ్వరం నాయనా.
ఏంటి బాస్ దీన్ని గుడ్డు కప్పారు? టాబ్లెట్ వేయచ్చు కదా పాపం. బాస్ గడియారం బాస్.
అది గడియారం ఉన్న సంగతి నాకు తెలుసురా. రేయ్, ఇలా రండిరా.
ఏంటి బాబాయ్?
ఈ గడియారాన్ని వీడి బారి నుంచి కాపాడండి రా బాబోయ్, మీకు దండం పెడతాను, మీకు పుణ్యం ఉంటుందిరా బాబోయ్.
పట్రా ఆముదం.
అలాగే.
రారా చంద్రు. రే, ఎక్కడికి వెళ్ళాడు ఈ ఆముదం గాడు?
ఇది ఇదిగో. అబ్బా,
ఏ మెంటల్, 4 అడుగులు కూడా వేయలేదు, అప్పుడే చెయ్యి ఏంటి, చేతులు ఏంటిది?
అవును.
అవదమా? ఎందుకు?
ఈడేగా పట్టరమ్మన్నాడు. అవును.
రే, వాడేరా దాన్ని అపాయింట్ గా ఎందుకురా పడేశావు?
నువ్వే కదా పడేమన్నా, అందుకే పడేశాను.
అందుకని దారిలోనే పడేసేది. ఎవరైనా జారి పడితే పుత్తూరు బస్సు ఎక్కించాలి. అదరా క్లీన్ చేద్దు గాని.
రే వాడిని వదలరా.
Very funny.
Hi.
రండిరా, పట్టండి రా.
పట్టు.
లాగండి, ఎత్తండి. ఏ
ఆగండి. అయ్యో
రే, ఇదేమన్నా రిస్ట్ వాచ్ అనుకున్నావా? సుతారంగా పట్టుకున్నావు.
రే, నేను ఎక్కడ పట్టుకున్నారా? నేను పట్టుకునేలోగా ఎత్తేశారు.
కరెక్టే, అతను పట్టుకోలేదు, నేను చూసా.
అయితే ఎందుకు చెప్పలేదు?
పని చేస్తున్నప్పుడు మా బాస్ ఎవరితో మాట్లాడని చెప్పాడు.
అయ్యో, బంగారం లాంటి గడియారం నాశనం చేశారు కదరా ఎదవల్లారా. మీరు పని చేయడానికి వచ్చారా, నన్ను తగలబెట్టడానికి వచ్చారా? అసలు ఎవర్రా పగలగొట్టింది?
అది అది
ఈడేనా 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 ఈడేనా?
అయ్యో అయ్యో, బాబాయ్ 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 బాబాయ్
రేయ్
ఏమిట్రా, ఏమిటా శబ్దం?
బాబాయ్.
ఒరే ఫూల్స్, 200 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న గడియారాన్ని అన్యాయంగా పగలగొట్టారు కదరా.
సార్, అమ్మయ్యా, అది పాతదా సార్? ఇంకా నేను కొత్తదనుకుని భయపడి చచ్చాను.
నోరు ముయ్యరా గాడిద, దీని విలువ నీకేం తెలుసురా? మా తాతల కాలం నుంచి కాపాడుకొస్తున్న దాన్ని నాశనం చేశారు కదరా. ఇప్పట్లో ఇలాంటి దాన్ని ఎవరైనా కొనగలరా?
ఎవ్వరు కొనలేరు, పాత సామానుడు తప్ప.
నువ్వు నోర్మై, నువ్వు నోర్మై, నువ్వు నోర్మై, కోతి వెధవా. తప్పైపోయింది, క్షమించండి సార్, క్షమించండి సార్.
క్షమించటమా? నిన్ను క్షమించటమా? నీ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేస్తాను రే. రే అప్పలాజు, రే మేనేజర్.
సార్ సార్ సార్, అయ్యో, నా కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయించకండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను సార్.
ఇదిగో వచ్చేస్తున్నా.
అవ్వకండ్రా నాయనా.
ఇదేం తప్పురా నీకు?
ఇదేం తప్పో తెలియట్లేదండి, పరిగెత్తుతుంటే కాలు స్లిప్ అయిపోతోంది. ఈ గడియారం ఎవరు పగలగొట్టారు?
సార్ మరి చిన్నపిల్లలు జాగ్రత్తగానే తీసుకెళ్తున్నారు సార్. మీ కాలు స్లిప్ అయినట్టే వాళ్ళకి చేతులు స్లిప్ అయి పడి పగిలిపోయింది సార్.
వీళ్ళు ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీలేదు. వెంటనే కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసి పంపించేస్తాను.
ఎలా పంపిస్తావురా? ఎలా పంపిస్తావు? ఈ పగిలిపోయిన సామాన్ల డబ్బంతా ఎవడు కడతాడు? నీ బాబు కడతాడా? ఈ డబ్బంతా నాకు వసూలయ్యేంత వరకు ఈ గ్యాంగ్ లో ఒక్కడు కూడా ఈ ఇల్లు వదిలి వెళ్ళటానికి వీల్లేదు. వీళ్ళు బయటకు వెళ్ళారో నీ తాట తీస్తా.
సార్ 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 ఆగండి sir. Sir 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 కొంచెం మీరైనా చెప్పండి సార్.
చెప్పడాలు గిప్పడాలు ఏం లేవు, వచ్చి ఓచర్ మీద సంతకం పెట్టు. బ్యాలెన్స్ ఏమైనా ఉంటే తర్వాత చూసుకుందాం.
సార్ సార్
పట్టు.
రండి రండి ఎత్తండి ఎత్తండి.
ఎత్తండి, పట్టుకోండి.
రే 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 రే, దాన్ని పైకెత్తారంటే మీ చేతులు నరికేస్తారు. అబ్బో అబ్బో అబ్బో, కాలు పచ్చడైందిరా.
మళ్ళీ ఏం పగల కొట్టారా? మళ్ళీ ఏమన్నా కొత్తది పగల కొట్టారా?
లేదు సార్, అదే సార్ పాత మళ్ళీ పడేశారు సార్.
అదేంటే
సార్ మీకు దండం పెడతాను, మీరు వెళ్ళండి సార్. నేను వెనకాల వచ్చి సంతకం చేస్తాను, మీరు వెళ్ళండి సార్, మీరు వెళ్ళండి సార్.
తొందరగా రా.
రే మీరు వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ఏంటమ్మా ఏంటి ఫీల్ అవుతున్నావా? ఫీలింగా? నీకెందుకు నాయన ఫీలింగు? మిమ్మల్ని పెట్టుకున్నందుకు నేను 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 ఫీల్ అవ్వాలి బాబు. వెళ్ళండి వెళ్ళండి. అయ్యయ్యో, బాబా బంగారం లాంటి గడియారం సర్వనాశనం చేశారు కదరా వెధవలారా. ఒరే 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 ఒరే,
ఏమైంది బాబాయ్?
ఏమైందా? కడుచుకుంటేది మీరు వెళ్ళిపోండి కడిచి,
ఏంటి బాబాయ్? అది కాదు బాబాయ్.
వెళ్ళిపోండిరా,
చాలా అందుకోండి.
వెళ్ళిపో. అవ్వ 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 అయ్యో అవ్వో అవ్వ, నడుము జారింది నాయన. అరే బ్రష్ నువ్వుట్రా, అరే సుత్తి నువ్వుట్రా, అరే బక్కడా నువ్వుట్రా.
ఏంటి బాస్? వస్తురా.
ఏంటా మీకు ప్రత్యేకంగా బొట్టు పెట్టి చెప్పాలా? రండి. రే ఆ సుత్తాడికి, అరే మీరు వెళ్ళి ఫర్నిచర్ తీసుకురండి. మీరెక్కడికి రా?
మీరే కదా బాబాయ్ ఫర్నిచర్ తీసుకురమ్మన్నారు.
ఏం బాబు ఇంతవరకు పగలగొట్టిన ఫర్నిచర్ చాలేదా? మళ్ళీ ఫర్నిచర్ మీద చేయేసరంటే మీ డెడ్ బాడీ చూస్తా, జాగ్రత్త. మీరు వెళ్ళండి రా.
మీరు పదండి రండి.
నువ్వు పైకెళ్ళి అనవసరమైన మేకులన్నీ పీకుతావు.
బాబాయ్, అవసరమైన మేకులు అనవసరమైన మేకులు ఎలా తెలుస్తాయి?
నువ్వు పీకేయన్ని అనవసరమైన మేకులే బాబు, చెత్త ప్రశ్నలు లేకుండా వెళ్ళు.
అలాగే.
అరే కానీ రా, శుభ్రం కానండి. నువ్వు శుభ్రంగా చూడు. మీరెక్కడికి వెళ్తున్నారు?
మీరే కదా మేకులు బేకమంది.
మేకులు పీకెక్కర్లేదురా, రండి.
నువ్వెక్కడికి రా, నువ్వెక్కడికి, నువ్వెక్కడికి, నువ్వెక్కడికి రా?
అబ్బా అబ్బా అబ్బా, ఒకసారి వెళ్ళమంటావు, ఒకసారి వద్దంటావు, ఏంటి బాబాయ్ నువ్వు?
వద్దంటే నిన్ను కాదురా, నువ్వు చావు. మీరు రండిరా, రండి, మీరు కానివ్వండి రా, మీరు కానివ్వండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, మీరు వెళ్ళండి రా, వెళ్ళండి. టార్చర్ పెట్టి చంపేస్తున్నారు కదా. రేయ్, ఆ బ్రష్ ఆడికి నువ్వు శుభ్రంగా గోడంతా క్లీన్ చేయి, నువ్వు లోపలికి వెళ్ళు. అరే కర్రోడా, నువ్వు రారా, నువ్వు లోపలికి వెళ్ళి వాడు సరిగ్గా చేస్తున్నాడు లేదు చూడు చూడు. ఆ కానీ కానీ సరిగ్గా పిక్కు, సరిగ్గా కానీ. అమ్మో, ఏంట్రా శవంలో ఎదురుగా నిలబడ్డావు? సరిగ్గా తుడవరా దరిద్రుడా. అయ్యో తుడవమంది నా ఫేస్ కాదురా, కింద తుడవరా. అర్రే అక్కడ కాదురా, అక్కడ తుడు, అక్కడ తుడు, తుడవరా. అరే రే రే రే, కాల్చు తింటున్నారా నన్ను. బాబు బాబు కొంచెం మెల్లగా తుడు అమ్మా, అంత గట్టిగా తుడుస్తావు ఎందుకు? గోడకు నొప్పి పుడుతుంది. సరిగ్గా తుడు, తుడు, గట్టిగా గట్టిగా తుడు, తుడు. అబ్బబ్బబ్బబ్బా, కర్మరా బాబు, కర్మ కర్మ. అబ్బో! అబ్బో.
ఏయ్ ఏమైందిరా?
సుత్తి నెత్తి మీద వేసాడు.
కావాలనేసేనా? ఏదో పొరపాటు చేజారింది.
ఊపిరి ఆటలేదు అనుకుంటా, నీళ్ళు తీసుకురండి.
నీళ్లు, మురికి నీళ్ళ, వెళ్ళి మంచి నీళ్ళు తీసురా.
అలాగే.
త్వరగా వెళ్ళు వెళ్ళు.
బాబాయ్ నెత్తి మీద సుత్తి పడింది.
నేను చంపేస్తాను లోపలికి.
వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, మీ పని వద్దు, మీరు వద్దు, వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి దరిద్రులారా. జీతం అడగరు కదా అని పనిలో పెట్టుకున్నందుకు నాకు మంచి గుణపాఠం నేర్పారా. రేయ్, మిమ్మల్ని పెట్టుకున్నందుకు నేను చెప్పు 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 చెప్పుతో కొట్టుకోవాలరా. అరే ఇటారా.
వస్తున్నాను బాస్. ఏంటి బాస్?
అరే వాళ్ళ మీద కన్నేసుంచు.
ఓకే బాస్, వీళ్ళు పని చేయకపోతే వెంటనే మీ దగ్గరకు వచ్చి నేనే చెప్తా.
నరుకుతా. అసలు వాళ్ళు పని చేయకుండా చుట్టమే నీ బాధ్యతరా.
ఆహా, కొరియర్ సర్వీస్ వచ్చేసిందా? చదువు.